Hello, number one, number two.
చెప్పు నెంబర్ త్రీ.
అదిగో పోతున్నాడు, కనిపించాడా? వాడు చూస్తే చాలా డేంజర్ లా ఉన్నాడు. పట్ట పగలు మన కాలనీలో దొంగతనానికి వచ్చాడేమో.
ఓకే,
తొందరగా వాడిని ఫాలో చేయండి.
ఓకే,
నేను నక్కలాగా నక్కి నక్కి చూస్తున్నాను.
నేను నా నాలుగు కళ్ళతో డాగ్లా చూస్తున్నాను.
ఓకే ఓకే, నేను కుక్కలాగా ఫాలో అవుతున్నాను. Number one, coffee coffee.
Number three, నాకు టీ టీ కావాలి.
అయితే నాకు హార్లిక్స్.
రేయ్, నా ముందు నుండి ఇందాకనే మంకీ క్యాబ్ మ్యాన్ వెళ్ళాడు.
అర్థమైంది.
నాకు అర్థమైంది.
నెంబర్ వన్, నీ సైడ్ వస్తున్నాడు. Coffee coffee.
వీడొకడు కాఫీ అనబోయి కాఫీ అంటున్నాడు.
ఒరేయ్, ఆపరేషన్ అయ్యాక ఏది కావాలంటే అది ఇప్పిస్తా.
హలో నెంబర్ టూ త్రీ, నేను వాడిని చూశాను. నువ్వు చెప్పినట్టుగా బ్లూ జీను, ఆ చొక్కలకి పనికి మాలిన రంగులు ఉన్నాయి. అలాగే నువ్వు చెప్పినట్టుగా నల్ల క్యాపు, అదే జోళ్ళేమో అదే తెలిపోయిన దరిద్రంగా ఉంది. కరెక్ట్ గా చెప్పాలంటే టూ హండ్రెడ్ పర్సెంట్ గజ దొంగలో ఉన్నాడు వాడు. ఇప్పుడే నా కళ్ళ ముందు ఉన్నాడు. మన ఇంటి ప్రెసిడెంట్ గోడెక్కేశాడు. ఒరే ఎక్కేశాడు రా. ఒరే గోడ, ఒరే అదైతే ఉండండి రా. ఒరే అప్ప దూకేశాడు రా వాడు. ఒరే రండి రా తొందరగాను. ఒరే మన ప్రెసిడెంట్ ఇంటి గోడ దూకేశాడు రా. తొందర.
ఓకే.
Okay.
A few moments later.
అరే మామ దొరికాడు దొంగ బాబు, ఎక్కడికి పోయావు?
ఏం తెచ్చావు?
నీ గుట్టు మాకు తెలిసింది లేవో చిన్నవాడా.
మా కాలనీ ప్రెసిడెంట్ గారి ఇంట్లో దొంగతనం చేసి వెళ్ళిపోదామనే మా కాలనీ గ్యాంగ్ నుండి తప్పించుకొని వెళ్ళగలవా నువ్వు? కాలనీ గ్యాంగ్ దొంగని చట్నీ చేయండి.
ఎందుకు నన్ను కొడుతున్నారు? ఎందుకు ఒక్క చేసి అందరూ కొడుతున్నారు? ఎందుకు కొడుతున్నారు అందరూ?
ప్రెసిడెంట్ అంకుల్, సరైన టైంకి వచ్చారు మీరు.
ఏ నిలబడు ప్రెసిడెంట్ అంకుల్, వీడే దొంగ.
ప్రెసిడెంట్ అంకుల్, ఈ దొంగ మీ ఇంట్లో దొంగతనం చేసి పారిపోతున్నాడు, మేము పట్టుకున్నాం. ఇదండి ప్రెసిడెంట్ గారు, ఇందులో మీ విలువైన వస్తువులు ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోండి ఒకసారి.
ఇతను దొంగ కాదు, దొంగతనం చేయలేదు.
ఆ అలా అవుతుంది ప్రెసిడెంట్ అంకుల్, దొంగలాగా గోడ దూకాడు, లోపలికి వెళ్ళాడు.
మళ్ళీ దొంగలాగా గోడ దూకి బయటకు వచ్చాడు.
చూడమ్మా కాలనీ గ్యాంగ్, వీడు దొంగ కాదు.
ఆ దొంగ కాడు? దొంగ కాకుంటే ఎవడు వీడు?
వీడు మా ఇంట్లో ఇంటర్నెట్ కట్ అయితే చెక్ చేయడానికి వచ్చారా.
ఆ ఏంటి ఇంటర్నెట్ చెక్ చేయడానికి వచ్చాడా?
మీరందరూ నన్ను కుమ్మేశారా?
ఒక్క నిమిషం, ఇతను దొంగ కాకపోతే గోడెందుకెక్కాడు?
ఇంటర్నెట్ చెక్ చేయడానికి గోడని ఎక్కడం.
అవును.
అరే కాలనీ గ్యాంగ్, వైర్ ఏమైనా కట్ అయిందేమో అని చెక్ చేయడానికి గోడెక్కాడు.
అవును, నేను చెక్ చేయడానికి వచ్చాను.
ఒక్క నిమిషం, వీణ్ణి చూస్తే ఎవరైనా అనుకుంటారా?
అవును ప్రెసిడెంట్ అంకుల్, నాకు డౌట్, ఈ క్యాప్ చలికాలంలో పెట్టుకుంటారు, ఇంత ఎండలో ఎవరిని పెట్టుకుంటారా?
అవును, ఎంత ఎండలో నిజమే చెప్పండి ప్రెసిడెంట్ అంకుల్, దొంగనే ఇలా వేసుకుంటాడు.
అదేం లేదు, బాగా ఎండ కదా, ఎయిర్ పొల్యూషన్ వస్తుందని పెట్టుకున్నాను.
ఆ
ఆ ఎయిర్ పొల్యూషన్, ఎయిర్ డ్యామేజ్.
అది నువ్వు.
అవును bro, air pollution hair damage, నువ్వు నేనే మాట్లాడుకోవాలి బ్రో.
నాకు ఒకటే కదా.
అరే కాలనీ గ్యాంగ్, ఇంటర్నెట్ చెక్ చేయడానికి ల్యాప్టాప్ తెచ్చుకున్నాడు,
ఆ
దానికోసం బ్యాగ్ తెచ్చుకున్నాడు.
ఆ మనము దొంగ అనుకొని ఒక మంచోని దొంగ అనుకున్నావా?
ఆ అవును, మీకు పని బాట ఏం లేదు కదా, కాలనీ అంతా పిచ్చోళ్ళుగా తిరుగుతూ ఉంటారు, కాలేజీకి పోయేది లేదు, ఏం లేదు, ఆవారాగాలి.
ప్రెసిడెంట్ అంకుల్, అంతంత మాట అనకండి మీరు.
కాలనీ గ్యాంగ్ కాలనీ ప్రెసిడెంట్ గా సపోర్ట్ చేస్తుంది.
అవును.
ఏంది మీరు నాకు సపోర్ట్ చేసేది, నేను తీసుకునేది? ఆ? మంచోడిని పట్టుకొని దొంగ దొంగ అంటున్నారు. చూడు పాపం బిడ్డ ముఖం ఎలా కందిపోయిందో.
కాలనీ గ్యాంగ్ అటు చూడండి.
ఒరేయ్, పరిగెత్తండిరా! అమ్మో, పుష్కో! అమ్మో, పుష్కో!